ఈ లిక్కర్ పాలసీ దాని మీద అది గవర్నమెంట్ పాలసీ. ఆ పాలసీలో వాళ్ళు తీసుకున్న పాలసీ మీద ఈ విధంగా చేయటం అనేది ఇది కరెక్ట్ కాదు. గత 10 సంవత్సరాల నుంచి కనుక మనం చూసినట్టయితే మరి ఎన్నో పాలసీలు పార్లమెంట్లో కూడా చాలా చేంజ్ చేశారు. ఇవాళ ప్రైవేటైజేషన్లు చేసినటువంటి కోల్ ఇంపోర్ట్ పాలసీని చూడండి, ఎయిర్పోర్ట్ ప్రైవేటైజేషన్ చూడండి, రోడ్ల ప్రైవేటైజేషన్ చూడండి, మైనింగ్ విషయంలో చూడండి. అదేవిధంగా ఎన్నో పాలసీలు మరే మీరు కూడా చేంజ్ చేశారు. పాలసీలు మారినప్పుడు తప్పకుండా కూడా ప్రైవేటైజేషన్లో వాళ్ళ వాళ్ళ విధానాలలో ఏదైతే అట్రాక్ట్గా ఉంటే వాళ్ళకి వస్తారు, బిజినెస్ చేస్తుంటారు. అటువంటి పాలసీలు తీసుకున్నటువంటి గవర్నమెంట్ పాలసీల మీద కూడా ఈ విధంగా చేయటం అనేది ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక మహిళని కూడా చూడకుండా ఒక తెలంగాణ బిడ్డని ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారో తెలంగాణ ప్రజలు ముఖ్యంగా నేను కోరుకునేది ఒకటే, గత 10 సంవత్సరాల నుంచి మన రాష్ట్రం అంతకు ముందు ఎట్లుండే, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది, మన గత 10 సంవత్సరాల నుంచి ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకున్నాం. నేను కూడా ఒక తెలంగాణ రైతు బిడ్డగా తెలంగాణ కష్టాలు, పల్లె కష్టాలు నేను కళ్ళారా చూసినటువంటి వాడిని. అటువంటి కష్టాలు మరి 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండటం, ఆ టైంలో తాగటానికి సాగుకి ఇబ్బంది లేకుండా, కరెంటుకి ఇబ్బంది లేకుండా రైతుల్ని, బడుగు బలహీన వర్గాలను అన్ని విధాలు కూడా ఆదుకున్నాం. అందుకనే మళ్ళీ ఒక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, జరుగుతున్న పరిణామాలను చూసి తప్పకుండా కూడా రాబోయే టైంలో మళ్ళీ మీరు కేసీఆర్ గారికి, మా పార్టీకి అన్ని విధాల మద్దతు ఉండాలని మీ ద్వారా తెలంగాణ ప్రజానీకాన్ని కూడా కోరుకుంటున్నాను.
namanageswararao గారు, ఢిల్లీలో kavitha లిక్కర్లో వ్యాపారం చేశారా లేక మనీ లాండరింగ్ చేశారా?
ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా గవర్నమెంట్ పెట్టిన పాలసీ అది.
అవకతవకలు జరిగాయి. ఎక్కడా లేని విధంగా 12% డీలర్ కమిషన్ ఇచ్చారు.
ఇప్పుడు పాలసీస్ అనేది గవర్నమెంట్ పాలసీ అది. ఇప్పుడు కేంద్రంలో కూడా ఎన్నో పాలసీలు తీసుకొచ్చారు. ఇప్పుడు నేను కొన్ని పాలసీలు చెప్పాను, మైనింగ్ పాలసీలో చెప్పాను, అదేవిధంగా ఎయిర్పోర్ట్ చెప్పాను, అదేవిధంగా ప్రైవేటైజేషన్ చెప్పాను, హైబ్రిడ్ ఎన్ఓటి అని ఇట్లా ఎన్నో పాలసీస్ తీసుకొచ్చారు.
ఎయిర్పోర్ట్స్.
పాలసీలు ఎందుకు తీసుకొస్తారు అని అంటే ఖచ్చితంగా కూడా ఆ పాలసీ మార్పు వల్లనే రాబోయే టైంలో అందరూ కూడా ఉపయోగపడే ఉంటుందనే ఉద్దేశంతో.
అంటే ప్రైవేట్ వ్యక్తులకు పాలసీని వాళ్ళకు అనుగుణంగా తయారు చేయొచ్చు అనేది మీరు చెప్తున్నారా?
పాలసీలు అనేది గవర్నమెంట్ ఎవరికి అనుగుణంగా చేసేది ఉండదు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. కేంద్రంలో వందల పాలసీలు మార్చారు, ఎవరికి అనుగుణంగా కేంద్ర
గవర్నర్ అప్రూవల్ లేకుండానే రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆ ఆమోదం తెలిపిన దాంట్లో పాలసీని ఎట్లా డిజైన్ చేయొచ్చు అనే అంశంలో kavitha ఇన్వాల్వ్ అయింది. 33% ఆమె అందులో షేర్ వాటా కూడా తీసుకున్నది అనేది క్లియర్ గా రాశారు ఛార్జ్ షీట్ లో.
మీకు నేను చాలా క్లియర్గా చెప్తున్నా, గవర్నమెంట్ పాలసీ మీద స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్లు మారిన తర్వాత ఎన్నో పాలసీలు చేంజ్ చేస్తుంటారు. దాంట్లో భాగంగా వాళ్ళు గవర్నమెంట్ తీసుకున్న డిసిషన్ మీద పాలసీలు చేంజ్ చేసినప్పుడు అది గవర్నమెంట్కి సంబంధించింది.